డ్వాక్రా సంఘాలకు మళ్ళీ వడ్డీ లేని రుణాలు. అయితే నిన్న భద్రాచలంకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పర్యటన చేసినట్టు తెలుస్తా ఉన్నది భద్రాచలంలో. ఒకసారి ఆ వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. ఐటీడీఏలకు పూర్వ వైభవం, ఆన్లైన్ ద్వారా సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ఖమ్మం జిల్లాకు ఐదు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, భద్రాచలంలో ఐటీడీఏ సమావేశంలో భట్టి. డ్వాక్రా సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాలను పునః ప్రారంభించనున్నట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం డ్వాక్రా మహిళకు వడ్డీ లేని రుణాలను ఇచ్చిందని, స్వరాష్ట్రంలో రెండు సార్లు అధికారం చేపట్టిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రుణాలను ఇవ్వలేదని ఆరోపించారు. భద్రాచలంలో ఆదివారం ఐటీడీఏ సమావేశంలో మాట్లాడుతూ ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మళ్ళీ అయితే ఈ గత ప్రభుత్వ హయాంలో ఈ రుణాలనేటి ఆపేసినట్టు తెలుస్తా ఉన్నది. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ప్రారంభించబోతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇది మహిళలకు శుభ పరిణామం అని చెప్పొచ్చు.